హలో ఆల్, ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు శాఖల కేటాయింపు పూర్తయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన కేబినెట్లోని ఇరవై నాలుగు మంది మంత్రులకు శాఖలు కేటాయించారు. చంద్రబాబు తన వద్ద సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు ఉంచుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం సహా పలు శాఖలు కేటాయించారు. ఇందులో పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అడవులు, పర్యావరణం శాఖలు ఉన్నాయి. హలో ఆల్, ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు శాఖల కేటాయింపు పూర్తయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన కేబినెట్లోని ఇరవై నాలుగు మంది మంత్రులకు శాఖలు కేటాయించారు. చంద్రబాబు తన వద్ద సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు ఉంచుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం సహా పలు శాఖలు కేటాయించారు. ఇందులో పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అడవులు, పర్యావరణం శాఖలు ఉన్నాయి.